Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందరి వైపు ఇబ్బందిగా చూస్తూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తికమక పడుతూ ఉంటుంది. అయిలా ఏమనుకుందో ఏంటో వెంటనే తలదించేసుకుంటుంది. అందరూ తననే గమనిస్తూ ఉండటంతో ఇక అందరికీ సిచ్యువేషన్ అర్థమై నవ్వుకుంటూ టిఫిన్ తింటూ ఉంటారు. తపస్య, త్రిలోక్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అన్న విషయం కన్ఫర్మ్ అయిపోయి వాళ్ళు చెప్పకపోయినా అర్థం చేసుకుని తనూజ తింటూ, ఒకవేళ నువ్వు అన్నయ్యని ప్రేమించకపోయినా కూడా ఇప్పటి నుంచి ప్రేమించవే, అప్పుడే మనమిద్దరం ఈ ఫ్రెండ్స్ ఇద్దరితో కలిసి హ్యాపీగా ఒకే చోట ఉండవచ్చు. ఒకవేళ నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను అంటే అప్పుడు కష్టమైపోతుంది కదా, మనిద్దరం కలవటం, ఒకే చోట ఉండలేము, కాబట్టి నువ్వు అన్నయ్యని ప్రేమించేసేయ్ అని అంటుంది. ఆ మాటతో అందరూ వింతగా తనూజ వైపు చూస్తే, ఏంటి అందరూ నా వైపు అలా చూస్తున్నారు, నేనేమైనా అబద్ధం చెప్పానా? నిజమే కదా చెప్పింది. తను కూడా అన్నయ్యను ప్రేమిస్తే నాతో పాటు ఇక్కడే ఉంటుంది. అలా సరళ, నేను, తపస్య ముగ్గురం కలిసి ఒకే చోట ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని నవ్వుతూ అంటుంది. అబ్బాబ్బాబ్బా ఎంత ముందు చూపు అని మహు మహిర్ తనుజ వైపు చూసి అంటే, అబ్బా పో పొగిడింది చాలే అని సిగ్గుపడిపోతూ ఉంటుంది తనూజ. అలా వారం రోజులు గడిచిపోతాయి. తపస్య పేరెంట్స్ వస్తారు అనుకుంటే రావటం లేదు. ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, కానీ ఎప్పుడు వచ్చే విషయం మాత్రం చెప్పటం లేదు. తపస్య తనుజ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, లేదంటే సరళ దగ్గరే ఉంటుంది. అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటుంది. కానీ రోజు రోజుకి తన పేరెంట్స్ గుర్తుకు వస్తూ తనలో ఉన్న యాక్టివ్నెస్ తగ్గిపోయి డల్నెస్సే పెరుగుతుంది. బెంగ పెట్టుకుంది తన పేరెంట్స్ మీద. పక్క నుండి తపస్యకి ఎన్ని మాటలు చెప్పినా కూడా ఆమె తన పేరెంట్స్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు వాళ్ళ మీద బెంగతో జ్వరం తెచ్చుకుంటే ఫోన్ చేసి ఇలా జ్వరం తెచ్చుకుంది అని తపస్య పేరెంట్స్కి చెప్పటంతో ఆమెతో చాలాసేపు ఫణీంద్ర, పావని ఇద్దరూ కూడా ఫోన్లోనే మాట్లాడతారు. మేము వచ్చేస్తాం, కాకపోతే కొన్ని రోజులు వెయిట్ చేయరా, ఇక్కడ తాతయ్యకు హెల్త్ బాగోలేదు, నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా మా మీద బెంగ పెట్టుకొని జ్వరం తెచ్చుకుంటే మేము నీ దగ్గరకు వచ్చేస్తే ఇక్కడ ఉన్న తాతయ్య పరిస్థితి ఏంటి, తాతయ్య ఒంటరిగా ఉన్నారు కదా, నువ్వు అర్థం చేసుకోవాలి కదరా ప్లీజ్ అంటూ తపస్యతో చాలాసేపు మాట్లాడారు ఫణీంద్ర.
నేను కూడా తాతయ్య దగ్గరకు వచ్చి తాతయ్యను చూస్తాను అని అన్నది తపస్య. సరే, తాతయ్యకు బాగున్న తర్వాత రావచ్చు, ఇప్పుడు వద్దులే, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం కదా అని అప్పటికి ఫణింద్ర అబద్ధం చెప్పేస్తారు. అక్కడ భూపతి రాజా గారు ఆరోగ్యంగా ఉన్నా కూడా తపస్య ఆ ఊరిలో అడుగు పెట్టకూడదు అని. అవునా, సరే తాతయ్యని త్వరగా కోలుకోమని చెప్పండి అంటూ నేను ఒకసారి తాతయ్యతో ఫోన్ మాట్లాడతాను అంటే ఇప్పుడు మాట్లాడటానికి వీల్లేదమ్మా అని ఏవేవో అబద్ధాలు కారణాలు చెప్పటంతో ఇక ఏమీ మాట్లాడలేని తపస్య కూడా సరే నాన్న అని అంటుంది. వాళ్ళ మీద పూర్తిగా బెంగ అయితే తొలగిపోలేదు, కానీ తాతయ్యకు బాగోలేదు, ఇప్పుడు నేను ఆరోగ్యం పాడు చేసుకుంటే నా తల్లిదండ్రులు నా గురించే ఆలోచిస్తూ ఉంటారు అని తనని తాను మోటివ్ చేసుకొని యాక్టివ్గా ఉండటానికి ట్రై చేస్తుంది. అలా అందరిలో కలిసి మాట్లాడుతుంది, కానీ ఆ మాటల్లో నవ్వులో జీవం ఉండటం లేదు. అలా మరో ఐదు రోజులు గడిచిపోయాయి. మహీర్ తనుజల పెళ్లి రోజు కూడా మరో రెండు రోజుల్లోనికి వచ్చేసింది. త్రిలోక్ తాతయ్య కరుణాకర్ ఇంటికి వస్తారు. ఒంటరిగా కూర్చొని ఉన్న త్రిలోక్ పక్కన కూర్చుంటూ, ఏంట్రా డల్లుగా కనిపిస్తున్నావు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు. ఏంటి తాతయ్య మరీ నువ్వు నెలలో కనీసం వారం రోజులు కూడా నా దగ్గర ఉండటం లేదు, నేనేమో ఒంటరిగా ఇక్కడ ఇంటిలో ఉండాల్సి వస్తుంది, ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా, ఈ వయసులో మీకు ఇవన్నీ అవసరమా, అసలు ఈ ఉద్యోగం మీకు అవసరమా, మానేయొచ్చు కదా అని అన్నాడు. రేయ్, ఉద్యోగం మానేసి నీతో పాటు కొన్ని రోజులు టైం స్పెండ్ చేయాలి అని నాకు కూడా ఉందిరా, కానీ కొన్ని రోజులే, నేను అనుకున్నది సాధిస్తే ఆ తర్వాత నువ్వు అనుకున్నట్లుగానే నీతో పాటుగానే నేను ఉంటాను, నీకు పెళ్లి చేసి నీ పిల్లలతో హ్యాపీగా నేను కాలం గడిపేస్తాను అని అన్నారు కరుణాకర్. అప్పుడే తపస్య ఇంటికి వస్తుంది. మనం సరదాగా అలా బయటకు తిరిగి వెళ్ళి వద్దాం పద, అలానే షాపింగ్ కూడా వెళ్దాం, తనూజ పెళ్లి ఉంది కదా, ఈ మధ్య నేను ఏ షాపింగు చెయ్యలేదు, నా దగ్గర కొత్త బట్టలు ఏవీ లేవు అని అక్కడ ఉన్న కరుణాకర్ని చూడకుండానే మాట్లాడుతూ ఉంటుంది. ఆయన ఆమె వైపు వింతగా చూస్తూ ఉంటాడు. ఎవరు ఈ అమ్మాయి డైరెక్ట్గా ఇలా ఇంట్లోకి వచ్చేస్తుంది, వీడితో ఇంత చనువుగా మాట్లాడుతుంది అనుకుంటూ ఉన్నాడు. తన తాతయ్య తన వైపే చూస్తున్నాడు అని గమనించిన త్రిలోక్, తపస్య ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, తనూజ ఫ్రెండ్ నా తాతయ్య అని చెప్పటంతో ఓహో అంటూ తపస్యను చాలాసేపు తీక్షణంగా చూస్తూ ఉంటారు. తపస్య కూడా కరుణాకర్ని చూసి, బాగున్నారా తాతగారు అని మాట్లాడుతుంది. అలా రెండు మాటలు మాట్లాడిన తర్వాత వెంటనే త్రిలోక్ చేతులు పట్టుకుని గుమ్మం దాటుతూ ఉండగా, ఒక్క నిమిషం అమ్మా, మీ నాన్నగారి పేరు ఏం పేరు అని కరుణాకర్ తపస్యను అడుగుతారు. ఆమె ఫణీంద్ర అని చెప్పటం వెంటనే అక్కడి నుంచి తుర్రుమని త్రిలోక్ని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఫణీంద్ర పేరు విన్న వెంటనే కరుణాకర్ ఆలోచనలో పడిపోతాడు. ఈ అమ్మాయి ఫణీంద్ర కూతురా అనుకుంటూ. మహాబలిపురంలో ఫణీంద్ర చనిపోయిన వ్యక్తి యొక్క ఫారెన్ చనిపోయిన వ్యక్తిని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తారు. అతను ఎలా చనిపోయాడు? చెరువులోనికి దూకి ఊపిరాడక నీళ్లు మింగేసి చనిపోయాడా, లేదంటే వేరే ఏదైనా కారణాల వల్ల చనిపోయాడా? చెరువులో ఏదైనా కెమికల్ ఉందా? అందువల్లే దానిలోనికి దూకటం వల్ల ఆ కెమికల్ మనిషిలోనికి వెళ్ళి చనిపోతున్నారా, లేదంటే ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా అని టెస్టింగ్కి పంపిస్తే వాళ్ళు రెండు రోజుల్లో చెప్తాము అని చెప్పటంతో ఆ రెండు రోజులు కూడా ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా రెండు రోజులు గడిచిన తర్వాత ముసలి వలన ఆ వ్యక్తి చనిపోయాడు అని చాలా కూల్గా ల్యాబ్ వాళ్ళు రిజల్ట్ ఫణీంద్ర చేతుల్లో పెడతారు. ఫణీంద్రకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏంటి, ముసలి వలన చనిపోయాడా? కానీ ఆ చెరువులో ముసలి ఉన్నట్లుగా ఇప్పటి వరకు ఊరిలో ఏ ఒక్కరూ కూడా చెప్పలేదే. మరి మీరు ముసలి అతన్ని చంపేసింది అని చెప్తున్నారు, నిజమే చెప్తున్నారా? మీరు టెస్టులు కరెక్ట్గానే చేశారా అని నమ్మశక్యం కాక అడుగుతాడు. మీకు అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. అతను నీళ్లలో కూడా ఎక్కువ సమయం లేదు, జస్ట్ మూడు గంటలు మాత్రమే ఉన్నాడు. అందువల్ల శరీరం ఉబ్బిపోవటం లాంటివి ఏమీ జరగలేదు. నోటి లోపలికి నీళ్ళైతే వెళ్ళాయి, అందులో కాదు అనే విషయం ఏమీ లేదు. కావాలంటే మీరే చూడండి, అతని కాలికి చేతికి కూడా అక్కడక్కడ శరీర భాగాల్లో కూడా ముసలి పంటిఘాట్లు క్లియర్గా కనిపిస్తున్నాయి. ముసలి నుండి అతను తప్పించుకోలేక అతని శరీరం నుండి రక్తం బయటకు వెళ్ళిపోయి చనిపోయాడు. ఫణీంద్ర ఆలోచనలో పడతాడు. వేరే ఏ కారణం లేదు, ముసలి వలనే కదా అని మరొకసారి కన్ఫర్మ్ చేసుకోవటానికి వాళ్ళను అడిగితే, అవునండి ముసలి వల్లే ఆ వ్యక్తి చనిపోయాడు అని వాళ్ళు తేల్చి చెప్పేస్తారు. ఏంటి, ముసలి వల్ల చనిపోతున్నారా? మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఊరిలో ఈ విషయం ఎవరికీ తెలియకపోవటం ఏంటి? కనీసం చనిపోయిన తర్వాత కూడా వాళ్ళని చూడటం లేదా అని చనిపోయిన వ్యక్తిని ఏం చేస్తున్నారు అనేది మరొకసారి జరిగినది రివైండ్ చేసుకుంటారు. శవాన్ని బయటకు తీసిన తర్వాత అతనికి సంబంధించిన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు పెద్దగా, మా తన వాళ్ళు చనిపోయారు అని. అతని ఒంటి మీద ఉన్న బట్టలు కూడా చినిగిపోయినట్లు ఎక్కడా కనిపించలేదు. జస్ట్ ముసలి పంటిఘాట్లు ఉన్న దగ్గర మాత్రమే ఆ ఘాట్లు కనిపిస్తున్నాయి. కానీ ఆ విషయాన్ని ఎవ్వరూ గమనించటం లేదు. ఆ తర్వాత ఆ వ్యక్తిని కాటి కాపరికి వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఆ ముసలి కూడా చెరువులో నుంచి బయటకు రావటం లేదు. అసలు ఏం జరుగుతుంది, ఎలా ఇదంతా అని రకరకాలుగా ఆలోచిస్తూనే మహాబలిపురం చేసుకుని నైట్ నిద్ర కూడా పోకుండా ఆ ముసలి గురించే ఆలోచిస్తూ ఉంటారు.
ఫణింద్ర ఆలోచనలతో ఉండటం గమనించిన పావని, ఏమైందండి, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నారు? అలా ఆలోచించాల్సిన విషయం ఇప్పుడు ఏముంది అని అడిగింది. అది ఆ చెరువులో ముసలి ఉంది, అందుకే ఆ చెరువులోనికి దూకిన వాళ్ళందరూ చనిపోతున్నారు. విచిత్రం ఏమిటి అంటే ఆ ముసలి నీళ్ళల్లో మాత్రమే ఉంటుంది, బయటకు రావటం లేదు. సహజంగా ముసలి నీళ్ళల్లో ఎంతకాలం ఉంటుందో బయట కూడా అలానే తిరుగుతుంది. కానీ బయటకు రాకుండా ఓన్లీ నీళ్ళల్లో మాత్రమే ముసలి బ్రతకలేదు. కానీ ఊరిలో ఉన్న ఏ ఒక్కరూ కూడా అందులో ముసలి ఉంది అని ఇప్పటి వరకు చెప్పలేదు. చెప్పి ఉంటే నాన్నకు తెలిసి ఉండేది, అప్పుడు మనకి చెప్పేవాళ్ళు. కానీ ఇలా ఏమీ జరగటం లేదు, అంతా విచిత్రంగా ఉంది, ఏమీ అర్థం కావటం లేదు, దాని గురించే ఆలోచిస్తున్నాను అన్న.